ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కుజ దోషాలు, కాలసర్ప దోషాలు, అలాగే వ్యాపార, కుటుంబ, ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి బ్రహ్మాండమైన పరిహారం ఒకటి ఉంది అని పండితులు చెబుతున్నారు. అదేంటంటే రాహుకాల దీపం. ఈ రాహుకాల దీపారాధన వల్ల శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు అనుగ్రహించి మీ బాధలను వెంటనే తొలగిస్తుంది. దీంతో మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ రాహుకాల దీపాలు ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, ఈ దీపాలు వెలిగించడం వల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాహుకాల దీపం అంటే నిమ్మకాయ దీపం. నిమ్మకాయ దీపం పార్వతీదేవికి ఎంతో ప్రీతికరమైనది. నిమ్మకాయ అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి బాగా ఇష్టమట. అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతర దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అలాగే ఇంట్లో ఉన్న పూజ గదిలో కూడా నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట్లో సంతోషం ఉండదు. సంసారంలో ఎప్పుడూ గొడవలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టం కలుగుతుంది. అకాల మృత్యువు సంభవిస్తుంది. కాబట్టి ఈ రాహుకాల దీపాలు అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే వెలిగించండి. దేవాలయంలో నిమ్మకాయ దీపం వెలిగించలేని వాళ్ళు మీ ఇంటి ముందు తులసి కోట ఉంటే ఆ తులసమ్మ దగ్గర రాహుకాల దీపాలను వెలిగించుకోవచ్చు. ఏ రోజైనా సరే నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవచ్చు. కానీ మంగళవారం, శుక్రవారం రోజుల్లో రాహుకాల సమయాల్లో ఈ నిమ్మకాయ దీపం వెలిగిస్తే చాలా మంచిది. మంగళవారం రోజున మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. శుక్రవారం రోజు ఉదయం 10:30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం రోజున అమ్మవారికి వెలిగించే నిమ్మకాయ దీపం వల్ల మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో తరగని ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అసలు ఎన్ని దీపాలు వెలిగించాలి అంటే కనీసం 9 దీపాలు అయినా వెలిగించాలి. ఇక ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంట్లో మామూలుగా దీపారాధన చేసుకోండి. తరువాత మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి రాహుకాలంలో నిమ్మకాయ దీపాలను వెలిగించండి. దుర్గాదేవి ఆలయంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే ఇంకా మంచిది. అమ్మవారి దేవాలయంలో ముందుగా అమ్మవారిని దర్శించుకుని ప్రదక్షిణాలు చేసి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఒక చోట కూర్చుని రాహుకాల దీపాలను వెలిగించాలి. ముందుగా ఒక విస్తారాకును తీసుకోండి. ఆ విస్తారాకును నీళ్లతో శుభ్రంగా కడిగి ఆకు మీద బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేయండి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలను వెయ్యాలి. ఆ తరువాత పసుపుతో గణపతిని, గౌరీదేవిని తయారు చేసుకోవాలి. కొద్దిగా పసుపును తీసుకుని దాంట్లో పాలు కానీ నీళ్లు కానీ పోసి ఒక పసుపు గణపతిని అలాగే గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి మీరు వేసిన ముగ్గు మీద గణపతిని అలాగే గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తరువాత కొన్ని నిమ్మకాయలను తీసుకుని ఒక్కొక్క నిమ్మకాయను అడ్డంగా 2 ముక్కలుగా కోసి నిమ్మకాయలో ఉన్న రసం గుజ్జు మొత్తం తీసేసి నిమ్మ డొప్పలతో దీపం వెలిగించాలి. ఈ విధంగా 9 నిమ్మకాయ డొప్పలను తయారు చేసి వాటిల్లో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 2 వత్తులను వేసి ఆ 9 దీపాలను వెలిగించుకోవాలి. విస్తరాకు మీద వేసిన ముగ్గు చుట్టూ ఈ 9 దీపాలను పెట్టుకోవాలి. ఒక్కో తమలపాకు మీద ఒక్కో నిమ్మకాయ దీపాన్ని పెట్టాలి. ఆ తరువాత ఈ 9 నిమ్మకాయ దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపం పెట్టే సమయంలో శ్రీ మాత్రే నమః అని చదువుకుంటూ దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే రెట్టింపు ఫలితం దక్కుతుంది. అలాగే ఈ 9 దీపాల చుట్టూ ఎర్రని పూలను పెట్టుకోవాలి. ఇలా 9 దీపాలను వెలిగించిన తరువాత గౌరీదేవికి అలాగే గణపతికి నైవేద్యం సమర్పించాలి. పెరుగు అన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేదా పండ్లను నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదా బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. మీకు కుదిరితే గుడిలో ఎవరికైనా ఒక ముత్తైదువుకు పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్కను తాంబూలంలాగా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఈ 9 దీపాలు వెలుగుతున్నంతసేపు మీరు గుడిలోనే ఉండాలి. నిమ్మకాయ దీపాలను వెలిగించిన వెంటనే ఇంటికి వెళ్ళకూడదు. ఆ దీపాలు వెలుగుతున్నంతసేపు అమ్మవారిని స్మరించుకుంటూ ఉండాలి. దీపాలన్నీ కొండెక్కిన తరువాత ఈ దీపాలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ విధంగా రాహుకాల దీపాలను వెలిగించడం వల్ల ఎలాంటి కోరికలైనా సరే వెంటనే తీరిపోతాయి. వివాహ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఎలాంటి సమస్య అయినా సరే వెంటనే పరిష్కారం అయ్యే ఏకైక మార్గం రాహుకాల దీపాలు వెలిగించడమే. స్త్రీలు మామూలు చీరలు ధరించి నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే మధ్యమ స్థాయి ఫలితాలు లభిస్తాయి. అలాగే పట్టు చీర కట్టుకుని అమ్మవారికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మీపై ఉండి మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. నిమ్మకాయ దీపం వెలిగించడానికి మచ్చలు లేని బాగా తాజాగా ఉండే నిమ్మకాయలను ఉపయోగించాలి. నిమ్మకాయల దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు మహిళలు ఒకే చోట నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. బహిష్టు సమయంలో కూడా ఈ నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. పీరియడ్స్ వచ్చిన 5వ రోజున కూడా నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. అంటే స్త్రీలకు మైలు ఉన్నప్పుడు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మీ ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు కూడా ఈ దీపాలను వెలిగించకూడదు. అలాగే పండుగ సమయాల్లో, పెద్దల తిథి కార్యాలు ఉన్న రోజుల్లో నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. పిల్లల పుట్టిన రోజుల్లో, పెళ్లి రోజుల్లో కూడా నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. నిమ్మకాయ దీపంతో పాటు మరొక నూనె దీపం వెలిగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.